గుడ్ మార్నింగ్ ఎల్లు హేగదీరా చీర అనుకోతీని ఇవతీ దేవస్థానకు అంత వెళ్ళి బేగ అది రెడీ అదే దేవస్థాన రీచ్ దర్శనం ముగ్బు అదే ప్రసాద తిందు ఇది సెకండ్ డే నందు ఎరడన వారద తి మే అయర్ లో ప్లేస్లో మేకప్ అందరూ హేర్ స్టైల్ అంత అలాగే లొకేషన్ పందే అంద భరోసా నన్ను ఫ్రెండ్ ఆల్ రెడీ హేర్ స్టైల్ మారు ఈనింగ్ హేర్ స్టైల్ బు అంతరు నాలు ఈవ్నింగ్ మేము మార్నింగ్ గోస్కర ఇదే నోడి ఇూ హీ శాస్త్రతరుగా అసలు ఉడికి వందీరే చేంజ్ మాకు అంతరు హి చేంజ్ మాకుంటే అదామే అదేనో శాస్త్రంతే తున్న మడ్లకి అనో హత అదే నో సు అంత హి సీరి చేంజ్ మి క్రి కర్కొందేనో శాస్త్రతారు అలా సున్నే కూతున్న అంత స్వల్ప వీడియోన మే అయిే నోడి ఈవ్నింగ్ రిసెప్షన్ స్టార్ట్ ఆయన ఈవ్నింగ్ హేకి డెకొరేషన్ అంతా తోర్స్తీని గణేషన్ స్టార్ట్ ఆగి అంత గణేషన ఫస్ట్ తగ్గినీ ఈరో స్టార్టింగ్ తు చూ బ్ర్యాండ్ ఈ రకపక్కలు కూడా మద్య నడీత ఆ లొకేషన్ ఫుల్ ఏనంత కళ్యాణ మంటపలు తుంద ఇవు తు రెప్షన్స్ మదేగ్ నడీత ఇది తు నోడి చన రెడీ నేను ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು ಹುಡುಗ ಹುಡುಗಿ ನಿಂತಿದ್ರು ಗ್ರ್ಯಾಂಡ್ ಓಪನಿಂಗ್ ಆಯ್ತು ಇಲ್ಲಿ ಓಪನಿಂಗ್ ಆದಮೇಲೆ ಎಲ್ಲ ಜನರು ಇದ್ರು ನಾವೂ ಅಂದರೆ ಎಲ್ಲರಿಗೂ ಫೋರ್ಗೆಲ್ಲ ರೆಡಿ ಮಾಡಬೇಕಿತ್ತು ಫೋರಿಂದ ಫೈ ತರ್ಟಿಗೆಲ್ಲ ರೆಡಿ ಆಗಬೇಕು ಅಂತ ಹೇಳಿದ್ರು ಫೈ ತರ್ಟಿ ಸಿಕ್ಸ್ ನಾನು ಆ ಹುಡುಗಿನ ಹೇರ್ ಸ್ಟೈಲ್ ಮಾಡಿದೆ ಅವರ ಮಮ್ಮಿಗೂ ಹೇರ್ ಸ್ಟೈಲ್ ಮಾಡಿದ್ದೆ ಬಟ್ ಆ ಫೋಟೋಸ್ ಏನೂ ನನಗೆ ಬಂದಿಲ್ಲ ನೋಡಿ ಈ ಥರ ರೆಡಿ ಮಾಡಿದ್ದೆ ನಾನು ಹೇರ್ ಸ್ಟೈಲು ಆಮೇಲೆ ಮುಗಿಸ್ಕೊಂಡು ಊಟ ಮಾಡಿ ಹಾಗೆ ಲೇಟ್ ಆಗ್ಬಿಟ್ಟು